హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో నన్ను అడిగినటువంటి కొంతమంది సబ్స్క్రైబర్సు, మన వాళ్ళు స్టిచ్చింగ్ ఆల్రెడీ నేర్చుకుంటున్న వారు ఉన్నారు, మీకు చెప్పాను కదా, స్టిచ్చింగ్ చేస్తున్న వారు ఉన్నారు. అంటే నా టైమింగ్స్ ఫాలో అయ్యి నేను చేసుకున్న కొన్ని మార్పులతో ఇన్స్పైర్ అయ్యి కూడా చేసుకుంటున్నామని అడుగుతూ ఉన్నారు. బట్ కానీ ఈ మధ్య డల్ అయిపోతున్నాం అక్క, స్టిచ్చింగ్ ఎక్కువ చేయలేకపోతున్నాము, 1-2 స్టిచ్ చేసేసరికి సరిపోతుంది, ఎనర్జీ ఆఫ్ అయిపోతుంది, ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి అని నేను ఫాలో అయ్యే టిప్స్ మీకు చెప్తాను. ఇప్పుడు ఫాలో చేయడానికి నేను మొదలు పెట్టాను కాబట్టి మీకు కూడా ఇన్స్పైరింగ్గా ఉంటుంది. ఎంతో కొంత పోనీ 2 కుట్టే వాళ్ళు 3 స్టిచ్ చేసుకుంటారు, ఒక ప్లాన్ నాకు తెలిసిన టిప్స్ చెప్తే అనేసి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇక డ్రెస్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇక్కడ నేను ఎమ్మింగ్ చేస్తున్నాను అనమాట, ఇది అర్జెంటు. ఇక దానికోసం నేను ఈ వర్క్ చేసుకుంటూ, సరే మీకు కూడా నేను ఎక్కువ వీడియోస్ కనెక్ట్ అవ్వలేకపోతున్నాను, చాలామంది ఏమైపోయారు అక్క అసలు వీడియోస్ తగ్గిస్తున్నారు, చెప్తున్నారు కానీ తగ్గిస్తున్నారు అంటున్నారు. ఇక హెల్త్ కూడా చూసుకుంటున్నాను కదా, హెల్త్ కూడా చూసుకోవాలి. మీరు ఎంత వర్క్ చేసినా కూడా హెల్త్ అప్సెట్ అయితే మాత్రం ఆ వర్క్కి మళ్ళీ డబుల్ అమౌంట్ మనం పే చేయాల్సి ఉంటుంది బయట. కానీ బ్యాక్ వేసిన వర్క్ మొత్తం కూడా ఫినిష్ చేయాలి కాబట్టి మళ్ళీ లైన్లోకి వచ్చేస్తే మన వర్క్ అనేది ఫాస్ట్గా అవుతుంది. దానికి ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వచ్చు అనేది నాకు తెలిసినటువంటి కొన్ని మీతో షేర్ చేస్తాను. ఓకే, అలాగే వీడియోస్ నచ్చుతుంటే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది మన వాళ్ళు టైలరింగ్ చేసే వాళ్ళు, టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి హెల్ప్ అవుతుందన్నమాట. అసలు మ్యాక్సిమం అక్క ఇంటి పనంతా చేసేసుకొని 1-2 స్టిచ్ చేసేసరికి సరిపోతుంది అనేసి అంటున్నారు. హెల్త్ ప్రాబ్లం లేకపోతే మాత్రం మనం ఎక్కువ స్టిచ్ చేయలేకపోతున్నాము అని అంటే ఎక్కడ మనకి రిమార్క్ ఉందన్నది మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు నేనంటే నాది కూడా లైఫ్ స్టైల్ చేంజ్ అయిందనమాట. ఒక 2 మంత్ బ్యాక్ ఒకలాగా ఉండేది, ఇప్పుడు ఒకలాగా ఉండేది. కాబట్టి ఈ మధ్యలో 2 మంత్ 3 మంత్ కూడా నాది చాలా చాలా డల్ అయిపోయిందనమాట. మీరు చెప్తే నమ్మరు, కనీసం నేను ఇప్పుడు 1 మంత్ అంటే ఒక 3 మంత్ నుంచి అట్లీస్ట్ నా పాకెట్ మనీకి కూడా నేను మనీ సంపాదించట్లేదు. నమ్ముతారా? ఎలా ఉండేవాళ్ళం ఎలా అయిపోయాము అని అనిపిస్తుంది. కానీ అది అంత ఇంపార్టెంట్ విషయం కాబట్టి ఖాళీ లేకుండా మనం చేసే వర్క్స్ చేసుకుంటున్నాం. వాటికి ఉండే ఇంపార్టెన్స్ వాటికి మనీ పరంగా లేకపోయినా అవి అందరూ చేయలేరు కాబట్టి మన పని మనం వాల్యుబుల్ కాబట్టి చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. అదేవిధంగా పిల్లల విషయం కూడా నేను ఎన్నోసార్లు మీకు ఎన్నో వీడియోస్లో చెప్పాను. నన్ను ఈ మధ్య అయితే రీసెంట్గా ఒక ఇద్దరైతే ఫోన్ చేసి మరీ నాతో మాట్లాడిన తర్వాత నన్ను బాగా కదిలించిందనమాట ఆ విషయం. ఒక మదర్గా తను ఎన్నో ఇయర్స్ నుంచి టైలరింగ్ చేసి ఇన్ని సంవత్సరాల నుంచి నెట్టుకొచ్చి ఒకే ఒక్క స్టెప్ తోటి తన లైఫే స్పాయిల్ అయిపోయి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని తను నాతో ఫోన్ చేసి మాట్లాడిన తర్వాత నాకు ఒక 2-3 డేస్ నా ఫ్యూచర్ కూడా నాకు అందులో కనిపించింది అనిపించింది. అంటే అందరి లైఫ్ అలా ఉంటుంది అని కాదు, కానీ కొంత యాక్టివ్ అవ్వాలి అన్న ఫీల్ నాకు అనిపించింది. ఏంటి అన్నది మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేస్తానులేండి. దాని నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. నన్ను కదిలించినటువంటి పాయింట్స్ ఏంటన్నది మీతో తప్పకుండా షేర్ చేస్తాను. చూడండి, మనం కొంతమంది ఓపెన్ అయ్యి చెప్తుంటారు, కొంతమంది ఓపెన్ అయ్యి చెప్పరనమాట. అలా చెప్పుకుంటూ ఉంటేనే కొంత ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కరి లో ఉన్నటువంటి పాయింట్స్ మనల్ని ఎక్కడో క్యాచ్ చేస్తాయి. దానివల్ల ఎంతోమంది లైఫ్ నిలబెట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారనమాట. కొన్ని కొన్ని పాయింట్స్ నేను కూడా అలా తెలుసుకొని చేంజ్ చేసుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి మనకి హెల్ప్ అయింది కాబట్టి ఇంకొకరికి హెల్ప్ అవ్వాలి, హెల్ప్ అవ్వకపోయినా ఏమో థింక్ చేస్తారని చెప్పాల్సిన ధర్మం ఉంది అనిపించింది, షేర్ చేస్తాను. అయితే ఇవాళ చెప్పాలి అనుకుంది ఏంటంటే, అదే చెప్పాను కదా, అసలు ఇంటి పని మొత్తం చేసేసి 1-2 స్టిచ్ చేసేసరికి మాకు ఎనర్జీ ఆఫ్ అయిపోయి లేదా అసలు స్టిచ్ చేయాలనిపించట్లేదు అనేసి. ఫస్ట్ వెదర్ అండి, వెదర్ కూడా మనకి సపోర్ట్ చేయట్లేదు, కానీ తప్పదు. మనకి క్లైమేట్ ఇలా ఉంది అలా ఉంది అనుకోవడానికి మనకు అవ్వదు కదా, కానీ అలా ఉన్నా కానీ మనం తప్పదు, ఇంకా కొంచెం యాక్టివ్గా చేసుకోవాలి. దానికి ఏంటి అంటే ఎర్లీ మార్నింగే మనం ఫోన్కి ఎక్కువ ఫోన్ చూసుకుంటూ ఎడిక్ట్ అవ్వడం కన్నా కొంత మనం ఏదో ఒక మ్యూజిక్ పెట్టుకోనో సంథింగ్ ఏమన్నా మీరు ప్రవచనాలు వినాలనుకున్నా లేకపోతే ఏమన్నా సాంగ్స్ వినాలనుకున్నా పెట్టుకొని మీరు సైడ్ పెట్టేసుకొని మీ వర్క్ మీరు చేసుకుంటే ఫాస్ట్ అవుతుంది. అంతేకాకుండా మనం ఇంటి పని ఫాస్ట్గా చేసుకున్నాక మిగిలిన వర్క్స్ కూడా యాక్టివ్గా ఉండాలంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా కేటాయించి మార్నింగ్ కొంచెం వాక్ చేయడానికి ప్రయత్నించండి. వాకింగ్ ఏదో ఒకటి బాడీ కొంచెం యాక్టివ్గా మూవ్ అవ్వడానికి ప్రయత్నించండి, కొంచెం యాక్టివ్గా ఉంటుంది. ఇది మొత్తం చేసి కూడా మనం మిషన్ మీద కుట్టిన తర్వాత సాగదీస్తూ అంటే కొంతమంది చూడండి, మార్నింగ్ మిషన్ అయితే ఎక్కేస్తారు, మధ్యాహ్నం వరకు ఒకటే బ్లౌజు లేకపోతే రెండే బ్లౌజులు వరకు కూడా సాగుతూ కుడుతూ ఉంటారు. అలా కాదు, అలా కాకుండా మీరు ఫోన్లో టక్కున అలారం పెట్టుకోండి. మనం ఇలా మొబైల్ ఒక డ్రెస్సో సంథింగ్ బ్లౌజో స్టార్ట్ చేసామనుకోండి, మనం మొబైల్లో కరెక్ట్గా 1 అవర్ మీకు డైలీ స్టిచ్ చేస్తే మీకు అర్థమైపోతుంది 1 అవర్ టైం పడుతుందా, 1.5 అవర్ టైం పడుతుందా అన్నది. ఆ 1 అవర్ టైం సెట్ చేయండి. సెట్ చేసిన తర్వాత మీరు స్టిచ్చింగ్ చేయండి. మధ్యలో ఫోన్ కాల్స్ వస్తే మాత్రం ఇక చాలా డిస్టర్బ్ అవుతుంది. అర్జెంట్ కాకపోతే జస్ట్ ఫోన్ మాట్లాడి పెట్టేసేయండి. తర్వాత ఈవినింగ్ మీరు వర్క్ అయిన తర్వాత వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడండి. అలా మీరు వర్క్ చేసే క్రమంలో ఒకటి స్టిచ్ చేసిన తర్వాత రెండోది కుట్టాలంటే అంత ఇంట్రెస్ట్గా అనిపించదు. అదే మీరు అలారం పెట్టుకున్నారనుకోండి, ఒకటి కుట్టిన తర్వాత ఇంకొక 5 మినిట్స్ మనకి మిగిలిపోయినాయి, లేదంటే ఇంకొక 5 మినిట్స్ ముందు స్టిచ్ చేయాలి అని మీకు ఒక ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. నేను ఈరోజు ఆ పనే చేస్తున్నాను, అందుకే మీకు చెప్తున్నాను అనమాట. కొంచెం ఫాస్ట్ అవుతుంది. ఇక అదేవిధంగా ప్రతిరోజు కూడా మీరు టార్గెట్స్ అనేది పెట్టుకోండి. ఈరోజు మీరు 2 స్టిచ్ చేశారు, కుట్టలేకపోయారు, రేపటి రోజు నీ మిస్టేక్ చేయొద్దు. అలా చేసుకుంటూ వెళ్తే మనకున్న స్టాక్ అంతా కూడా క్లియర్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. నేను చెప్పడం కాదండి, నేను చెప్పడం అది ఆగిపోవడం జరుగుతుంది కాబట్టి మీకు చెప్పకుండా నేను పాటించే టిప్స్ మీకు యూస్ చేసిన తర్వాత చెప్తానన్నమాట. ఇది యూస్ చేస్తున్నవి ఇంతకుముందు నేను ఫాలో అప్ అయినవే కాబట్టి మీకు చెప్తున్నాను. ఇక 1 అవర్ టైం పెట్టిన తర్వాత మీరు తప్పకుండా లెగిసి వాటర్ తాగండి. వాటర్ తాగేసి మళ్ళీ మళ్ళీ 1 అవర్ టైం పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా ఇట్లా మీరు కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ కూర్చోండి. మళ్ళీ 1 అవర్ టైం పెట్టుకోండి. ఆ 1 అవర్లో మీరు రెండోది స్టిచ్ చేసేటప్పుడు 5 మినిట్స్ టైం మీకు మిగిలిపోతుంది. అట్లా మీరు సెట్ చేసుకొని స్టిచ్చింగ్ చేయండి. అలా మీరు ఒక టార్గెట్ లేకుండా స్టిచ్ చేశారనుకోండి ఫినిష్ అవ్వవు, పైగా మెంటల్ టెన్షన్ వేరే. ఇక ఎక్కువ కుట్టలేకపోతున్నాం అక్క అనేసి అంటున్నారు. ముందు హెల్త్ చూసుకోండి. మీకు హెల్త్ ఒక్కసారి బాగుందా లేదా అని చెక్ చేసుకోండి. నేనైతే చిన్నది బాగాలేకపోయినా కూడా నేను నెగ్లెక్ట్ చేయను అనమాట. నెగ్లెక్ట్ చేయకుండా ముందు నాకు అసలు అవసరం లేకపోయినా సరే నేను అది చెక్ చేసుకుంటాను. ఏంటి అంటే 6 మంత్కి ఒకసారి నేను తప్పకుండా థైరాయిడ్ ఒకటి, బ్లడ్ టెస్ట్ ఒకటి కంటిన్యూ చేస్తున్నాను నేను. మనకు అనిపిస్తుంది హెల్త్ బాగాలేనప్పుడే చేసుకుందాంలే ఇప్పుడేం తొందర అనేసి, కాదండి. చిన్న మనకి మధ్యలో సింటమ్గా ఏదన్నా హెల్త్ బాగాలేకపోతే మాత్రం 6 మంత్కి ఒకసారి మనం డైరెక్ట్గా ల్యాబ్కి వెళ్తే చేయరు కాబట్టి మీకు తెలిసిన ఆర్ఎంపీ డాక్టర్ గారికి మీరు చెప్పి, పోనీ కాళ్ళు లాగటం, మీకు బాడీ పెయిన్స్ ఇలాంటి సింటమ్స్ ఉంటే మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా తప్పకుండా సజెషన్ మేరకు మీరు బ్లడ్ టెస్ట్, థైరాయిడ్, ఇప్పుడు ప్రతి ఒక్కరికి థైరాయిడ్ అటాక్ అవుతుంది కాబట్టి 6 మంత్కి ఒకసారి థైరాయిడ్ టెస్ట్ చేయించుకోండి. ఏమీ కాదు, మహా అయితే ఒక 350 అవుతుంది. మీరు ఒక్కసారి చేయించుకున్న తర్వాత మీకు అది అటాక్ అవ్వకముందే గుర్తించవచ్చు అనమాట. నేను లాస్ట్ టైం ఇలాగే జరిగింది, నాకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు. వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారు కాబట్టి నేను ఎలెక్ట్గా ఖచ్చితంగా 6 మంత్కి ఒకసారి టెస్ట్ చేయించుకుంటున్నాను. ఇది ఇన్ఫర్మేషను దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది, ఇన్ కేస్ మన వాళ్ళలో తెలియకపోతే చెప్తున్నాను. ఇక నేను నోటీస్ చేసింది నైట్ టైము బాగా కాళ్ళు లాగటం అనమాట. స్టిచ్చింగ్ చేసిన రోజైనా చెయ్యకపోయిన రోజైనా కానీ కాళ్ళు విపరీతంగా లాగుతూ ఉన్నాయి. దీనికి ఏంటా సింటము అని నేను చూయించుకుంటే బ్లడ్ టెస్ట్లో తేలింది నాకు బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉంది, కొంచెం వెయిట్ అనేది పుటాన్ అవుతున్నాను అని. అలాంటప్పుడు మనకి ఆ టెస్టులు చేయించుకోవడం వల్ల మనకి సింటమ్స్ వల్ల మనం ఎలెక్ట్ అవుతాం అనమాట. ఫ్యూచర్లో తొందరగా ప్రాబ్లం వచ్చిన తర్వాత బాధపడే కన్నా ముందుగా ఎలెక్ట్ అవ్వడానికి ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని ఇలాంటివన్నీ చెక్ చేసుకుంటూ ఉంటేనే మనం యాక్టివ్గా వర్క్ చేయగలము. వర్క్ చేయడానికి ఇక మనకి హెల్త్ ప్రాబ్లం లేదు, హెల్త్ సపోర్ట్ చేస్తుంది అన్నప్పుడు మాత్రం ఇలా ఫోకస్ చేసి మీరు తప్పకుండా స్టిచ్చింగ్ చేయండి. డైలీ అప్డేటెడ్లో నేను ఉంటాను. ఏదో ఇంకా ఇప్పుడు 3 డేస్ నుంచి 4 డేస్ నుంచి బాగా సిక్గా ఉండి సిక్ అయిపోయి ఓపిక లేకపోతే తప్ప, అప్పటికీ ఓపిక లేనట్టు లేను, ఇంటి పని మొత్తం చేసుకుంటున్నాను, మళ్ళీ అన్నీ కరెక్ట్గానే చేస్తున్నాను. అయినా సరే కొంచెం అంటే మనకి డైలీ ఉండేదానికన్నా కొంచెం సిక్ అయినప్పుడు కొంచెం యాక్టివ్నెస్ తగ్గుతుంది కదా, అలా తప్ప మీకు డైలీ నేను అప్డేట్లోనే ఉంటాను. మిమ్మల్ని చూసి మీరు పెట్టే మెసేజ్ని బట్టి నేను ఇన్స్పైర్ అయ్యి ఈ వర్క్ బ్యాక్ వచ్చేస్తున్నాను. మీరు కూడా నన్ను చూసి మీరు ఇన్స్పైర్ అయ్యి ఉంటే తప్పకుండా మెసేజ్ చేసి మనందరం కలిసి వర్క్ బాగా చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా అన్నదే మన ఛానల్ యొక్క ఇంటెన్షన్ అనమాట. ఓకే, మీరు అర్థమై ఉంటే మీకు ఇలా ఫాలో అవ్వండి. ఇన్ కేస్ మీరు అలారం పెట్టి అయినా కానీ మీరు మంచిగా స్టిచ్ చేయలేకపోతున్నారు, మూడీగా ఉన్నారు అని అంటే మంచి సాంగ్స్ వినండి. లేకపోతే మనకి ఇప్పుడు చాలామంది మంచి మంచి స్టోరీస్ చెప్తున్నారు. స్టోరీస్ అంటే మనకి ఆధ్యాత్మికంగా కానీ ఏదో ఒక కనెక్ట్ అవ్వడానికి మంచి పాయింట్స్ అనేవి మనకు ఉన్నాయి. బట్ అన్నీ గుడ్డెద్దు చేలో పడ్డట్టు ప్రతి ఒక్కటి మనం టచ్ చేసుకుంటా వెళ్ళేసి అదే పనిగా ఫోన్ చూసామంటే ఫుల్ కన్ఫ్యూజ్లో ఉంటాం. అలా కాకుండా మీరు ఒక థీమ్లో వెళ్ళండి, మీకు ఏది కావాలో దానికే కనెక్ట్ అయ్యి మీరు అందులోనే మీరు ఇంప్రూవ్ అవ్వడానికి ప్రయత్నిస్తూ వర్క్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.